పట్టణానికి దూరంగా ఉండే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు తాండూరు మార్వాడి యువమంచ్ శాఖ సేవలో భాగంగా విద్యార్థులకు చేయూత అందించింది. శుక్రవారం తాండూరు నియోజకవర్గం బషీరాబాద్ మండలంలోని పలు గ్రామాలలో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు నోట్ పుస్తకాలను, స్టీల్ ప్లేట్లను, స్కూల్ బూట్లను పంపిణీ చేశారు. మార్వాడి యువమంచ్కు చెందిన బక్కట్లాల్ నందకిషోర్ పర్తాని ఆర్థిక సహాయంతో కురువిచ్చే ప్రాథమిక పాఠశాలల్లో చదువుతున్న 125 మంది విద్యార్థులకు ఉచితంగా బూట్లను అందజేశారు. అదేవిధంగా మరో దాత లక్ష్మీ నివాస్ సాడా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గన్వర్, క్యాదిగిరి, జీవన్గి గ్రామాలలో ఉన్న ప్రాథమిక మండల పరిషత్ పాఠశాలల్లో విద్యార్థులకు ఉచితంగా నోట్ పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లను అందజేశారు. అదేవిధంగా పాఠశాలల్లో 115 మంది విద్యార్థులకు స్టీల్ ప్లేట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మార్వాడి యువమంచ్ సభ్యులు మాట్లాడుతూ, మార్వాడి యువమంచ్ తాండూరు శాఖ ఆధ్వర్యంలో 35 సంవత్సరాల నుంచి విద్యార్థులకు ఏదో విధంగా వాళ్ళ చదువు కోసం చేయూత అందించడం జరుగుతుందన్నారు. వారి కనీస అవసరాలను తీర్చిదిద్దాలనే లక్ష్యంతో నేడు 427 మంది విద్యార్థులకు ఉచితంగా నోటు పుస్తకాలు, స్టీల్ ప్లేట్లు, స్కూల్ బూట్లను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. విద్యార్థులు చక్కగా చదువుకుని మంచి ర్యాంకులు సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో మంచి జాతీయ కార్యవర్గ సభ్యులు మన్మోహన్ సాడా, తాండూరు శాఖ అధ్యక్షులు అనిల్ సాడా, కార్యదర్శి సచిన్ రాఠీ మరియు సభ్యులు అరుణ్ సాడా, పవన్ సోని, సంజయ్ సాడా, అంకిత్ సాడా, అభిషేక్ అగర్వాల్, దినేష్ మరియు స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామ పెద్దలు తదితరులున్నారు.
మరి ముఖ్యంగా మేము విద్యా సంవత్సరం ప్రారంభంలో విద్యార్థులకు నోట్బుక్లు కానీ, షూస్లు, ప్లేట్లు, వాళ్ళకి ఇలాంటి కార్యక్రమాలు మేము చేపడుతుంటాం. మార్వాడి యువ మంచ్ యొక్క ముఖ్య ఉద్దేశము మరి ఏదైతే మనము విద్యా వైద్య రంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తాం. మరి గత 35 సంవత్సరాలుగా మేము యాలాల్ మండలంలోని మ్యాక్సిమం స్కూల్స్, అదేవిధంగా బషీరాబాద్ మండలంలో కూడా చాలా స్కూళ్ళలో మేము కార్యక్రమం నిర్వహించడం. మరి జూన్లో పాఠశాలలు ప్రారంభమైనాయి. మరి మేము ఆగస్టులో వస్తున్నామంటే పిల్లలు ఎప్పుడైతే స్కూల్లో రావడం ప్రారంభిస్తారో మళ్ళీ మెల్లమెల్లగా 2-3 నెలల తర్వాత డ్రాప్ అవుట్ అవుతారు. ఆ డ్రాప్ అవుట్ కాకుండా ఉండడానికి మేము ఈ ఆగస్టు సెప్టెంబర్లో విద్యార్థులకు కార్యక్రమాలు నిర్వహిస్తాం. మరి మాకు నరసింహారెడ్డి గారు, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడినప్పుడు కొన్ని పాఠశాలలు చూపించడం జరిగింది. ఇక్కడ కొర్విచేడు కానీ, కొర్విచేడు, జీవన్గి, ఈ విధంగా కొన్ని పాఠశాలలు ఉన్నాయి సార్, ఇక్కడ మీరు ఈ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని అంటే మరి మా సభ్యుల సహకారంతో ముఖ్యంగా దినేష్ పర్తాని వారి కుటుంబ సహాయంతో ఈరోజు ఇక్కడ కొరిచెడ్, గని కొరిచెడ్ స్కూళ్ళలో 125 మంది విద్యార్థులకు స్కూల్ డ్రెస్ మీకు ఎట్లయినా ప్రభుత్వం తరఫు నుంచి ఉంది, నోట్ బుక్లు కూడా ఉన్నాయి. మరి షూస్ ఇస్తే బాగుంటుందని నరసింహారెడ్డి సార్ అడగడం, వెంటనే మా పడతాని ఫ్యామిలీ వాళ్ళు బంకట్లాల్ నందికిషోర్ పడతాని వారి ఫ్యామిలీ నుంచి 125 మందికి మరి స్కూల్ షూస్ ఇవ్వడం జరుగుతున్నది ఈరోజు. మీ మీ క్లాస్ పరంగా మాకు ఏదైతే లిస్ట్ వచ్చింది, ఆ విధంగా మేము 125 మందికి షూస్ తేవడం జరిగింది. మరి ఇప్పుడు ఒక నాలుగైదు మందికి మేము ఇచ్చిన తర్వాత సార్ వాళ్ళు మీకు సరిపడే సైజును బట్టి వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఏమైనా చేంజెస్ ఉంటే కూడా మళ్ళీ మేము చేయించి ఇస్తాం సార్. మరి మీరు కూడా మంచిగా చదువుకోవాలి. మంచి డైలీ స్కూల్ వస్తుండ్రా? సార్ వాళ్ళు మంచిగా చెప్తున్నారా? ఇప్పుడు షూస్ వస్తున్నాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.